హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ పుష్పలత. Welcome to మా పుష్పలత. అయితే ఈరోజు మన టెర్రస్ గార్డెన్లో వీడియో అండి. నాకు ఈ కొత్త సంవత్సరంలో ఒక రెండు మొక్కలు అయితే మా వారు గిఫ్ట్గా కొనిచ్చారనమాట. ఆ రెండు మొక్కలు రోజు మనం నా రెండు మొక్కల్లో ఒక మొక్క నాటుతానండి. ఆ మొక్క ఏంటనేది మీకు చూపిస్తూ నేను ఏ మొక్క నాటుతాననేది మీకు చూపిస్తానండి, ఓకేనా? అయితే అందరూ బాగున్నారండి, మీరు అందరూ బాగుండాలని ఎప్పుడు మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియో అయితే స్టార్ట్ చేద్దాము. మరి ఏమేమి మొక్కలు అనేది మీకు చూపిస్తాను, రండి. ఓకేనండి, రెండు మొక్కలు అయితే ఇవండి, ఇదొకటి ఇదొకటి. అయితే ఈ మొక్క అయితే లిచి అంటండి. మన నేను నేనైతే మరి మన వాతావరణానికి ఇది వస్తుందో లేదో నాకైతే తెలియదు, కానీ మరి లిచ్చి అయితే తీసుకున్నారండి మా వారైతేని. ఇప్పుడు కొత్తగా నేను నాటాలి, మన టెర్రస్ గార్డెన్ ఇంతకు ముందు అయితే లేదు కదా, మరి ఇది వస్తుందో రాదన్న తర్వాత విషయం, కానీ ప్రస్తుతానికి మొక్క అయితే మనం నాటేసుకుందాము. ఇంకొక మొక్క అయితే మనకి స్వీట్ లెమన్ అండి. అయితే స్వీట్ లెమన్ మన దగ్గర ఉంది, అయినా కానీ అది మొన్న తుఫాను ప్రభావంతో కాస్త డల్ అయింది మొక్క అయితేని. అయినా దాన్ని బ్రతికించుకుందామండి. అయినా ఒకటైతే తీసుకున్నారనమాట, ఇది బాగుంది కదా అనేసి ఈ రెండు తీసుకున్నారు. ప్రస్తుతానికి దీనికైతే కుండీ లేదండి, దీన్ని దీన్ని అలానే ఉంచి కుండీ ఉన్న తర్వాత నేను తర్వాత నాటుకుంటాను, అది మీకు వీడియో రూపంలో చూపించను. అయితే ఇది లిచ్చి అయితే ప్రస్తుతానికి కుండీ రెడీ అయింది. ఆ కుండీ ఏమిటనేది అందులో వేసిన మట్టి ఏమిటో మీకు వివరిస్తూ మరి నాటేసుకుందాం, ఓకేనా? ఓకే అండి, కుండీ అయితే ఇదిగోండి, కుండీ సైజ్ అయితే ఈ సైజ్ కుండీని అయితే నేను ఇస్తున్నాను. ఇది చూసారా ఎంత చాలా తేలిగ్గా ఉన్నది. అయితే మీరు గమనించే ఉంటారు, ఇది నేను ఇవి ఎలా నింపానంటే మనకి ఉల్లిపాయ తొక్కు ఉన్నది కదండి, ఆ కిచెన్ వేస్ట్ అంతా నేను దీంతో నింపడం కూడా వీడియో చూపించాను మీకు. అది నింపిన తర్వాత నేను ఇప్పుడే ఇది తీస్తున్నాను అనమాట. ఎలా అయింది ఏంటో మీకు చూపిస్తాను. ఇదిగోండి చూసారా, ఇది అయిపోయింది. ఇంకా మనం మొక్క అయితే పెట్టేసుకోవటానికి రెడీగా ఉన్నదనమాట. ఇదిగోండి మామిడి ట్యాంకులు ఇవన్నీ, ఉల్లి ఉల్లిపాయ తొక్కులు, ఇంకా ఆనపకాయ, ఇదిగోండి ఇవన్నీ కూడా అయిపోయింది. ఇంకా ఇలానే ఉన్నప్పుడే మనం పెట్టేసుకోవచ్చు, ఏం కాదు. ఇంకా నేను ఈ ప్యాకెట్ తీసేసి ఇందులో అయితే పెట్టేసుకుందామండి, ఓకేనా? ఇది మీకు చూపిస్తున్నాను ఎలాగైంది ఏంటనేది. కిచెన్ వేస్ట్ అయిన తర్వాత అసలు ఎలా ఉన్నది ఏంటనేది చూపించండి అంటున్నారు కదా అనేసి నేను ఇలా చూపిస్తున్నాను. ఇదిగోండి, ఇదంతా కూడా మనం కిచెన్ వేస్టే, చా అందుకే ఇంత తేలిగ్గా ఉన్నదన్నమాట. ఇది కుండీ కూడాను చాలా బలంగా అయితే ఇప్పుడు మొక్క అయితే వస్తుంది అనమాట. అయితే ముందు ఖాళీ చేసుకుందామండి కుండీ. ఈ ప్యాకెట్ సైజ్ ఎంత ఉన్నదో అంత ఖాళీ చేసుకునేలాగా మొక్క అయితే పెట్టుకుందాం. ఇదిగోండి, ఇదంతా పొడి పొడిగానే ఉంది. మనం కిచెన్ వేస్ట్ తొందరగా అవటానికి పౌడర్ అయితే వేసాం కదా, ఆ పౌడర్ వల్ల తొందరగా అయ్యిందనమాట. ఎక్కడ కూడా మనకి ఏమీ కనపడట్లేదు అసలు. అది బయటగా ఉన్నదైతే పౌడర్ అండి, అందుకే అలా కనపడుతుంది. కనమదంతా కూడా మనకి చక్కగా మట్టిలో కలిసిపోయింది. ఇంకా ఇదిగోండి, ఓకేనా. ఇంతైతే ఖాళీ చేస్తున్నాను ఇలాగా. ఇప్పుడు ప్యాకెట్ అయితే ఇదిగోండి, ప్యాకెట్ ఓపెన్ చేసుకుని ఇది వస్తే ఇలా వస్తే సరే సరే, లేకపోతే కట్ చేసేస్తాను. అయితే మళ్ళీ ఇచ్చి మనకి కాస్తుందో లేదో తెలియదండి. ప్రస్తుతానికి అయితే నాటుతున్నాను. మరి ఇంకా మాకు ఇంటికేసి అయితే అన్ని అంట్లు పూల మొక్కలు కూడా చాలా బాగా వస్తాయన్నమాట. మనం తీసుకోవాలి కానీ అన్నీ ఇంటికే వస్తున్నాయండి. చాలా మంది అడుగుతున్నారు కదా మీరు మొక్కలు ఎక్కడ తీసుకుంటారు అనేసి. నేను బయటకు వెళ్తే సరే సరే, లేకపోతే ఇంటికే వస్తున్నాయండి అన్నీ కూడా. మనం ఇంకొకసారి తీసుకుంటే మనకి ఇలా టెర్రస్ గార్డెన్ ఉన్నదని తెలిసి ఇంకా డైరెక్ట్గా వచ్చి అడుగుతారనమాట, తీసుకుంటారా ఏమిటనేసి. మనకి కావాల్సిన మొక్కలు కూడా చెప్తే తీసుకొస్తారండి అలాగా. ఇదిగోండి, ఇలా అయితే ఓపెన్ చేసాం మరి. ఓకేనండి, ఇలాగైతే ఇంకా కాస్త మట్టి తీసి కిందన అప్పుడైతే పెడదాము. ఓకేనండి, కింద అయితే అదిగోండి అంత అయితే మట్టి అలాగా కదిలించాను. తర్వాత ఇదిగోండి ఈ గ్యాప్లో అయితే మనం మొక్కనైతే పెట్టుకుందాము. కాస్త ఈ పై మట్టి తీసుకుందామండి, ఎందుకంటే ఇది మరీ ఎక్కువగా ఉన్నది. కింద కదిలించినా కదిలించకపోయినా వేర్లు అవి బాగానే వెళ్తాయండి. ఇదైతే కాస్త ఇలా తీసుకుని అప్పుడు ఇంకా మనం మట్టి వేసేసుకుందాము, వేర్లు డిస్టర్బ్ అవ్వకుండా. ఇదిగోండి అంతే. ఓకేనండి, ఇంకంతే. ఇది ఇంక చుట్టూ కూడా మనం ఈ గ్యాప్ ఉంది కదా, ఈ గ్యాప్ని ఇలా చేసేసుకుని మళ్ళా మన దగ్గర ఉన్న మట్టి తీసుకుని ఇది కనపడుకోకుండా వేసుకుందామండి. అప్పుడే మొక్క మంచిగా బ్రతికే అవకాశం ఉంటుంది అనమాట. అప్పుడు వాటర్ అయితే ఇచ్చుకుందాము. ఓకేనండి, ఇదిగోండి మట్టి అయితే పాత మట్టి, ఇది కాస్త పశువుల ఎరువు అయితే కలిపాను అనమాట. ఇది పాతదే. ఇంక ఇది ఇలా సైడ్కి ఇలా వేసేసి మరలా కిందకి దిగుతుందండి, ఎందుకంటే ఇదంతా కిచెన్ వేస్టే కదా. తర్వాత కూడా మరలా మనం ఇంకొక గమ్మెల మట్టి వేసుకుంటే సరిపోతుంది అనమాట. ఇదిగోనండి ఇంకొక బేసిన్ అయితే తీసుకొచ్చాను. ఇదంతా కూడా పాత మట్టే, ఎందుకంటే మనది ఆల్రెడీ కింద కిచెన్ వేస్ట్ ఉంది కాబట్టి కంపోస్ట్ అయిపోయిన కిచెన్ వేస్ట్. ఇంక ఇది మనము కాస్త పాత చేసుకున్న మట్టి ఏం కాదనమాట, ఎందుకంటే ఇంకా ఆల్రెడీ కింద మనకి మంచి బలంగానే ఉంటది మట్టి.
ఓకేనా? ఇదిగోండి, చాలా తేలిగ్గా కూడా ఉందన్నమాట. టెర్రస్ పైన ఇలాగా ఎటువంటి ఇంత బరువు లేకోకుండా ఇలా పెట్టుకుంటే మంచిది. అయితే నేను ఈ టబ్ కింద ఇదిగోండి పెద్ద ఇరవై లీటర్ల మనకి పెరుగు బకెట్లు ఉంటాయి కదా పెద్దవి, పెయింట్ బకెట్లు, ఆ మూత పెట్టాను అనమాట. ఎందుకంటే కిచెన్ వేస్ట్ లిక్విడ్ కిందకి వాటర్ రూపంలో వస్తుంది కదా, అందుకని. ఇప్పుడు వాటర్ అయితే లైట్ చేసుకుందామండి. ఫస్ట్ మొక్క నాటినప్పుడు వాటర్ ఎక్కువగానే ఇచ్చుకోవాలి కిందకి వచ్చేంత వరకు. తర్వాత నుంచి మనం కుండి చూసుకుని చెమ్మ చూసుకుని ఇచ్చుకుంటే సరిపోద్ది. ఫస్ట్ రోజునైతే ఎక్కువ వాటర్ వేయాలండి. ఇదంతా కూడా మరలా ఇదంతా అబ్జర్వ్ అయిపోతుంది. అప్పుడు తర్వాత మనం చూసుకుని ఇచ్చుకుంటే సరిపోతుంది. అయితే ఓకేనండి, ఇదైతే ఇలా నాటాను. ఇంకా స్వీట్ లెమన్ అయితే తర్వాత కుండీ కూడా ఉండాలి కదా, ఈ సైజు కుండీ ఇద్దామనేసి ఇంకా అందుకే కాస్త లేట్ అయిందా. కుండీ నాకు అందుబాటులో ఉన్నప్పుడే అది నాటుదాం అనుకుంటున్నానండి. ఓకేనా? ఇప్పుడు ఇలా వాటర్ అయితే ఇచ్చేసాను, ఇంకా చాలా సరిపోతుందండి ఇంకా. ఓకేనండి, చూసారు కదండి ఈరోజు వీడియో అయితే. నేను ఈ కొత్త సంవత్సరంలో ఒక రెండు మొక్కలు అయితే నాటుదాం అనుకున్నాను, కానీ ఒకటే నాటాను కదా. కానీ మరి అయితే ఇదిగోండి స్వీట్ లెమన్ అక్కడే ఉంది. తర్వాత కుండీ వచ్చిన తర్వాత నేను నాటుతాను అనమాట. ఓకేనా? మరి ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే మన ఛానల్ చూసే వాళ్ళు ఎవరైనా సరే ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నట్లయితే మరి సబ్స్క్రైబ్ చేసుకోమని నేను అడుగుతున్నానండి. ఇంతవరకు కూడా నాకు సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరు చెప్పున చాలా చాలా thanks అండి. ఓకేనండి, మరొక మంచి వీడియోతో మళ్ళీ మనందరం కలుసుకుందాము. బాయ్ అండి.